అందరికీ నమస్కారం. శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? అలాగే శివుడి నుదిటిపై మూడు విభూతి రేఖల ఆంతర్యమేమిటి? దీని వెనుక ఉన్న కథ ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లో ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకుని ఒళ్లంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అణువణువుకు ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలున్నాయి. తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఎండికొండాలు ఏలేటోడా అడ్డపొట్టు శంకరుడా అంటూ శివభక్తులు తన్మయంతో ఊగిపోతూ ఉంటారు. అయితే పులి చర్మం కట్టుకుని బూడిద పూసుకుని హిమాలయాల్లో ధ్యానం చేసుకునే ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు. పాహి అని పిలవంగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే శివుడికి బోళాశంకరుడు అనే పేరు కూడా ఉంది. ఇంత శాంతపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అయితే నీలకంఠుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అందుకు పురాణాల్లో చాలా కథలు కూడా ఉన్నాయి. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతి విచ్చేస్తుంది. ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనుక నుంచి వెళ్లి తన రెండు చేతులతో ఆయన రెండు కనులను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని చూస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కన్నులకు మూసేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకుని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతుంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపజేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపజేస్తాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే ఆది పరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుడిని సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవలసిందిగా ఆది పరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. మొదట ముగ్గురు కూడా అందుకు నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు.
తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు శివుడు. అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. శివుడి నుదిటిపై మూడు విభూతి రేఖల ఆంతర్యం. విభూతి లేదా భస్మం అంటే హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకమైనవి. కుబేర సంపద కూడా సాటిరానంతటి విశిష్టత కలిగి ఉన్నది విభూతి. నుదుటిన విభూతి ధరించి చనిపోతే వాళ్ళు నరకం పోరని ఉపనిషత్తులు చెబుతున్నాయి. విభూతిని భస్మ అని, త్రయంబకమని కూడా అంటారు. విభూతి ధారణ వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు భస్మధారణ శైవం, వైష్ణవం కాదు, ఇది వైదిక సంస్కారమనే చెప్పాలి. నుదుటిపై హిందువులు పెట్టుకునే మూడు విభూతి రేఖల వెనుక పరమార్థం ఉంది. మొదటిది బ్రహ్మకి గుర్తు, రెండవది విష్ణువుకి గుర్తు, మూడవది శంకరుడికి గుర్తు. మధ్యలో గంధాన్ని బిందువుగా పెడతారు. అది పరమాత్ముని యొక్క స్మృతి చిహ్నంనకు గుర్తు. అదే పరమాత్ముని యథార్థ స్వరూపమంటారు. పరమాత్ముని నామం సదాశివ. సదాశివ అంటే సదా, ఎల్లప్పుడూ. శివ అనగా కళ్యాణకారి, మంగళకారి, శుభకారి అని అర్థం. పరమాత్మ జ్యోతిర్బిందు స్వరూపుడైన చైతన్యమూర్తి. ఇతనికి స్థూల సూక్ష్మ స్వరూపములు రెండూ లేవు. పరమాత్మ బ్రహ్మ విష్ణు శంకరుల సూక్ష్మ లోకాలకు పైన బ్రహ్మలోకంలో ఉంటారు. పరమాత్మ త్రిమూర్తి అనగా బ్రహ్మ విష్ణు శంకరులను కూడా సృష్టించినవాడు. పరమపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా సృష్టి స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా మహావినాశనము. ఈ ముగ్గురుతో మూడు కర్తవ్యాలను చేయించువాడు పరమాత్ముడు. అందుకే ఇంగ్లీష్లో గాడ్ అంటారు. లింగం శబ్దము వస్తువును తెలియజేసే చిహ్నమని చెబుతున్నారు. లక్షణములు చూపించేదని అర్థం కూడా ఉంది. పరమాత్మ లక్షణములు చూపించేదే కాబట్టే శివలింగం అంటారు. om namah shivaya అంటే ఓం అంటే నేను ఆత్మను, నమః అంటే నమస్కారం, శివాయ అంటే పరమాత్ముడు. ఆత్మనైనా నేను పరమాత్మకి నమస్కారం చేస్తున్నాను అని అర్థం. అందరం భక్తితో అరుణాచల శివాని రాసి స్వామివారి అనుగ్రహం పొందవచ్చని శాస్త్రం చెబుతోంది. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ భగవంతుడు. om namah shivaya. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మరింత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.